హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము మా అత్త కొడుకుది ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంటే బయలుదేరి వెళ్ళాము. మేము వెళ్ళాల్సింది అనకాపల్లి మీదుగా యలమంచిలి అయితే వెళ్తున్నాము. వైజాగ్ లో అయితే స్టార్ట్ అయ్యాము. అసలు కంటిన్యూస్ గా వర్షం అయితే నాన్ స్టాప్ గా పడిందండి. ఏదో సమ్ తుఫాన్ అయితే ఉందంట, కంటిన్యూగా అలా పడుతూనే ఉంది, అస్సలు ఆగలేదు. ఇక్కడ వచ్చేసరికి మా హస్బెండ్ డ్రైవింగ్ అయితే మెచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి వర్షం అయితే చాలా ఘోరంగా పడుతుంది, అస్సలు ఎక్కడ కనిపించట్లేదు. అలాగ వైప్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. రీసెంట్ గా 1 వీక్ నుంచి అయితే హైదరాబాద్ లో పడుతున్నాయి అనుకున్నాము, కానీ ఇప్పుడు వైజాగ్ లోని సడన్ గా నిన్నటి నుంచి అయితే పెద్ద వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇలా వర్షాలు ఉన్నప్పుడు ఏవైనా ఫంక్షన్స్ కి అటెండ్ అవ్వాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది కదండి. గ్లాస్ మీద మీకు వాటర్ పడుతుండడం చూస్తుంటేనే ఎంత ఫోర్స్ లో అయితే వాటర్ వస్తుందా అనేది మీకే అర్థమవుతుంది. వర్షం ఎక్కడ నేను తగ్గేదేలే అన్నట్టుగా మార్నింగ్ నుంచి మాకు ఫంక్షన్ అయిపోయి 3-4 అయ్యింది. ఆ టైం వరకు అలా పడుతూనే ఉంది. ఇలా వర్షాలు పడుతూ ఉంటే ఇంకా స్కూల్స్, కాలేజెస్ ఇంకా అన్ని బంద్ ఉంటాయి కదా. ఈ వీడియో చేస్తున్నప్పుడే నాకు క్లిక్ మని మెసేజ్ అయితే వచ్చింది, స్కూల్ హాలిడే అని. పిల్లలకు ఆల్రెడీ ఫ్రైడే నుంచి హాలిడేస్ కదా, ఇది ఒక హాలిడే, పిల్లలకి ఇంకా పండగ అండి.